హలో అందరికీ, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి ఏం చేశానో తెలుసా? ఉల్లికారం మసాలా దోశ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను కట్ చేసి వేసుకుందాం. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ కారం, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. 4 ఉల్లిపాయలను ఇలాగ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలు చేసి వేయించాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి కలపాలి. తర్వాత 3 మీడియం సైజు బంగాళదుంపను బాయిల్ చేసి ఇలా స్మాష్ చేసుకొని వేసి వేయించాలి. ఇలా వేగిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఎందుకంటే మనం దోశ పిండిలో ఉప్పు ఉంటుంది, మన ఉల్లికారంలో కూడా ఉప్పు ఉంటుంది, అందుకనే వీటిలో కొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు నైట్ పట్టి పెట్టిన దోశ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు దోశ పెనం పెట్టి దోశ వేయాలి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టిన ఉల్లికారంని దోశ మీద వేసి స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇలాగ దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ అను ఆలు మసాలా, అది పెట్టి ఆయిల్ వేసుకుందాము. అంతే అండి, చాలా రుచికరమైన మసాలా ఉల్లికారం దోశ రెడీ అయిపోయింది.
ఇంకొక దోశ వేసుకుందాము.
అంతేనండి, చాలా రుచికరమైన మసాలా ఉల్లికారం దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.